అదంతా మర్చిపోమ్మా. ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది కదా, అంతేకాదు నా బాధ్యత కూడా తెలిసి వచ్చింది. అందుకే నిన్ను ఒక ఇంటిదాన్ని చేసి నా బాధ్యత తీర్చుకుందాం అనుకుంటున్నాను. ఇదిగో ఆ అబ్బాయి పేరు బోసు, చాలా బుద్ధిమంతుడు. అతన్ని గనక నువ్వు పెళ్లి చేసుకున్నావంటే మనకి యాభై లక్షల రూపాయల ఆస్తి కలిసి వస్తుంది. ఇటు కూర్చో, వివరంగా చెప్తాను. అది సంగతి.
ఇంత జరిగినా నీ పాడుబుద్ధి మారలేదు. చూడండి, మీరెవరో నాకు తెలీదు. డబ్బు కోసం ఆశపడి నేను మిమ్మల్ని చేసుకోలేను. ఇదివరకే నేను ఒక అతన్ని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను. మా నాన్న మాటలు వింటే మీరు నాశనం అయిపోతారు.
నీ సంతానం తిరణాల్లో జేబులు కొట్టేవాళ్ళు, బ్లాక్ మార్కెట్లో టిక్కెట్లు అమ్ముకునే వాళ్ళు అయి ఉంటారనుకున్నాను, కానీ మీ అమ్మాయి తప్ప పుట్టింది. ఇప్పుడు ఏం చేద్దాం?
ఏముంది, నువ్వు ఇంకో పిల్లని పెళ్లి చేసుకోవడమే. అది సరే గానీ ఈ కాగితాల మీద సంతకం పెట్టు.
మళ్ళీ ఇదేంటి?
నువ్వు చేసుకునేది నా కూతురిని కాదుగా. రేపు నీ కొడుకు పుడితే ఆడికొచ్చే యాభై లక్షల ఆస్తిలో సగం నువ్వు నాకు బాకీ ఉన్నావని ఇందులో రాశా.
నువ్వు ఇలాంటి క్షుద్ర విద్య ఏదైనా చేస్తావని నాకు ముందే తెలుసు. ఈ పేపర్లు నేను చింపేస్తే ఏం చేస్తావు?
మరి అదే అవతల వాడిని అండర్ ఎస్టిమేట్ చేయటం అంటే. ఈ రహస్యం ఇటు మీ అన్నదమ్ములకి అటు ధర్మారావు పిల్లలకి చెప్పేస్తాను, ఆస్తి మొత్తం వాళ్ళు కొట్టేస్తారు. ఇంకా రవీశ్వరాలు కూడా కాని పిల్లని బలాత్కారం చేశాడు అని నీ మీద ఒక బలమైన కేసు పెట్టించి నిన్ను జైలుకి పంపించేస్తాను.
మరి అదే కుక్క బుద్ధి అంటే. ఆరేళ్లు జైల్లో ఉన్నా నీకు ఇంకా వంకర పోలేదు.
నాలాంటి తెలివైన వాడు జైలు శిక్ష అనుభవిస్తే మరింత ప్రపంచ జ్ఞానం గడిస్తాడయ్యా. సంతకం బిడ్డ,
సరే, యాభై లక్షలు నాకు వచ్చినప్పుడు కదా నీకు పాతిక లక్షలు ఇవ్వాల్సింది.
ఒక కాపీ నీ దగ్గర పెట్టుకో. పెళ్లి ప్రయత్నాలు చేసుకో.
డాడీ, ముందు వాళ్ళు కాయని చెరగొట్టే తర్వాత మన కాయని ఎప్పుడైనా వేసుకోవచ్చు.
కరెక్ట్. అయిపోయాం.
అబ్బా, పాడు చేసావు డాడీ.
నీ బోర్డు సలహా వల్లే దెబ్బతిన్నాం.
బాబాయ్ వచ్చాడు, బాబాయ్ వచ్చాడు, చాక్లెట్ ఇచ్చా బాబాయ్.
తేలేదమ్మా.
ఎరా చంద్రాడి ఇల్లు చేరావు, రోడ్ల మీద వేకెన్సీలేం లేవా?
ఆ మీరు పెద్ద సంపాదించారులేండి. టైం వస్తే ఆ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది, తను సంపాదిస్తాడు. నువ్వు రా బాబు, కాఫీ ఇస్తాను.
భలే చెప్పావు వదినా. ఈయన తిరిగాడుగా రెండేళ్ళు రోడ్లెమ్మట. దుమ్మే.
ఏమిటయ్యా ఎప్పుడు లేనిది తాళం కొనుక్కొచ్చి మరీ లాక్ చేస్తున్నావు? ప్రేమ లేకలా?
ఆ ఈ రోజుల్లో ప్రేమలకు లేఖలు ఎక్కడున్నాయి వదినా, అంతా ఓపెనే. నా సర్టిఫికెట్స్ పిల్లలు చూస్తే కాగితం పడవలు చేసుకుంటారని లోపల పెట్టి దాచాను.
నువ్వు మరీను. ఇదిగో కాఫీ.
Thanks వదినా.
ఓ వదినా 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 వదినా, ఆ మధ్య అమలాపురం సంబంధం ఒకటి తీసుకొచ్చా గుర్తుందా?
ఏమిటయ్యా? ఆ పిల్ల నచ్చలేదని తిరగొట్టావుగా పెద్ద.
అప్పుడు కొట్టాననుకో, ఆ తర్వాత ఆలోచించగా చించగా చించగా ఆ పిల్లే నాకు నచ్చినట్టు అనిపించింది. పైగా నువ్వు తీసుకొచ్చిన సంబంధం చేసుకోకపోతే ఏం బాగుంటుంది?
చాలా సంతోషం. ఆ అమ్మాయికి అప్పుడే ఐఏఎస్ ఆఫీసర్తో పెళ్ళైపోయింది. మన సంబంధం తప్పిపోయినందుకు ఎంత సంతోషించారో. ఆ అమ్మాయికి ఇప్పుడు కవళ్ళు, ఇద్దరు మగపిల్లలేనంట. మగ పిల్లలా?
వదినా ఆవకాయ పట్రా.
ఏయ్, ఆమ్లెట్లోకి ఆవకాయ ఏంట్రా? రథవ టేస్ట్ నువ్వును. మరి your kind information రాజా, అసలు టేస్ట్ అనేది ఆరోగ్య సూత్రాల మీద ఆధారపడి ఉంటుందని స్విట్జర్లాండ్కి చెందిన డాక్టర్ వాడు మ్యారిస్ మెకిన్స్ అన్నాడు. టోటల్ గా ఆరోగ్య సూత్రాలు పద్దెనిమిది.
అబ్బా, మీ లెక్చర్ ఆపండి. ఎవరి టేస్ట్ వాళ్ళది. మీరు ఉప్మాలో బెల్లం నంచుకోటల్లా?
అది కరెక్ట్.
వదినా చూసావా ఎలా ఉంది డ్రెస్?
అదేమిటి భాను, కట్టన్ కోసం కొన్న గుడ్డని ఇలా గౌన్ కుట్టించా?
ఇది డైనింగ్ డ్రెస్ వదినా. ఒకవేళ సడన్ గా అమెరికా వెళ్ళాననుకో, ఈ డ్రెస్ లేకపోతే ఇన్సల్ట్ అయిపోతానని మా ఫ్రెండ్ రాజలక్ష్మి లెటర్లో రాసింది.
వదినా, ఇంక ఈ కొంపని ఆ దేవుడే రక్షించాలి. ముందు నా అలమరకు తాళమై నా ప్యాంట్లు షర్ట్లన్నీ ఏం చేస్తుందో ఏమో. పొడుస్తావేంటి?
అమెరికా వెళ్తే ఫోర్క్ నైఫ్ యూజ్ చేయాలి కదా, అందుకని ప్రాక్టీస్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
ఆ రావయ్యా బోసురా. ఏమిటి చాలా కాలానికి మా ఇల్లు కనిపించింది? ఏదైనా ఉద్యోగంలో చేరావా?
అబ్బే లేదండి,
ఇంకా లేదా? ఉద్యోగం పురుష లక్షణం అన్నారయ్యా, ఆ లక్షణం అనేది లేకపోతే.
చాలా ఊరుకోండి. లక్షణాలు లేనంత మాత్రాన పురుషుడు కాకుండా పోతాడా? టిఫిన్ చేయ బాబు.
అవి వద్దండి, ఇప్పుడే హోటల్లో తినొస్తున్నా. ఏంటి భాను, అమెరికా ప్రాక్టీసా?
Mind your own business.
Business చేద్దామనే ఉంది, కానీ బ్యాంకు వాడు ఎవడో అప్పు ఇవ్వట్లే. భాను భాను
ఇదిగో బోసు, పుట్టగొడుగులు వాటి పుట్టి పూర్వోత్తరాల గురించి చెబుతుంటే మొన్న మీ అన్నయ్య అర్ధంతరంగా వెళ్ళిపోయాడు. ఆ మిగతాది కూడా చెప్పాలి, రేపు ఒకసారి రమ్మను.
చెబుతానండి. భాను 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 భాను, నా మాట విన్నావంటే how to go to America అని చెప్తాను.
నీ మాట వింటే అమెరికా కాదు, అండమాన్ జైలుకు వెళ్తాను.
ఆ నేను చెప్పేది జోక్ కాదు భాను, సీరియస్. నన్ను నమ్ము, నిన్ను అమెరికా పంపిస్తాను.
ఎలా?
ఆ ఇక్కడ చెప్తానేంటి, ఫ్యామిలీ వాళ్ళకి రా.
ఏమిటి సంగతి చెప్పు.
కనుక మనం వెంటనే పెళ్లి చేసుకున్న ఒక మగపిల్లాన్ని కంటే ఆ యాభై లక్షలు మనకే వస్తాయి. అందులో సగం తీసుకుని నువ్వు అమెరికా వెళ్ళిపోవచ్చు.
నీ ప్లాన్ బాగానే ఉంది, కానీ నువ్వంటే నాకు అసహ్యం కదా. పెళ్ళెలా చేసుకోను, పిల్లన్నెలా కన్ను?
పిల్లల్ని ఎలా కనాలో నాకు బాగా తెలుసు, చెప్పనా?
షడప్. అయినా ఈ రహస్యం ఇప్పుడు నాకు తెలిసింది కనుక నాకు నచ్చిన వాడిని చేసుకుని పిల్లాడిని కంటే నువ్వేం చేయగలవు?
చాలా చేయగలను మిస్ అమెరికా. నీకంటే ముందు పెళ్లి చేసుకుని మగపిల్లాన్ని కనగలను. ఈ విషయం చెబితే మీ రాజుబాబు అన్నయ్య, మా ఆంజనేయులు అన్నయ్య మనకంటే ముందు మగపిల్లాన్ని కనగలరు. అసలు ఇవన్నీ ఎందుకు? ఈ డబ్బు లేనంత మాత్రాన నాకు వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ ఈ ఛాన్స్ నువ్వు మిస్ అయ్యావంటే ఈ జన్మలో నువ్వు అమెరికాకి వెళ్ళలేవు.